హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. బాలికపై అ*త్యాచారం కేసులో దోషికి ఉరిశిక్ష విధించింది. నార్సింగిలో నాలుగున్నరేళ్ల బాలికపై అ*త్యాచారం హత్య ఘటనలో తెలంగాణ హైకోర్టు ఈ సంచలన తీర్పునిచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో బాలికపై అత్యార అ*త్యాచారం చేసి హత్య చేశాడు దినేష్ అనే వ్యక్తి. రెండు వేల ఇరవై ఒకటిలో దోషికి ఉరిశిక్ష వేసింది రంగారెడ్డి జిల్లా కోర్టు. రంగారెడ్డి జిల్లా కోర్టు తీర్పును హైకోర్టు కూడా సమర్థించింది. నార్సింగిలో నాలుగున్నరేళ్ల చిన్నారిపై అ*త్యాచారం చేసి ఆపై హత్య చేసిన దోషి కేసులో తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో నేరం నిరూపితం కావడంతో నిందితుడికి వెయ్యి జరిమానాతో పాటు ఉరిశిక్ష విధిస్తూ న్యాయమూర్తి తీర్పు వెలువరించారు. ఇప్పుడు రంగారెడ్డి జిల్లా కోర్టు ఆ తీర్పును సమర్థిస్తూ హైకోర్టు తీర్పు వెల్లడించింది. మధ్యప్రదేశ్కి చెందిన దినేష్ కుమార్ ఓ నిర్మాణ సంస్థలో కూలీగా పనిచేస్తున్నాడు. స్థానికంగా ఉంటున్న చిన్నారికి మాయమాటలు చెప్పి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్లి అ*త్యాచారం చేసి అనంతరం బండరాయితో కొట్టి హత్య చేశాడు. బాలిక కోసం వెతికిన తల్లిదండ్రులకు ఓ భవనం సమీపంలో చిన్నారి అచేతనంగా కనిపించింది. విచారణ జరిపిన పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు. అతని వద్ద గదిలో ఉన్న ఆధారాలను కోర్టుకు సమర్పించారు. కేసును విచారించిన రంగారెడ్డి జిల్లా కోర్టు దినేష్ కి ఉరిశిక్ష విధించింది. రంగారెడ్డి జిల్లా కోర్టు తీర్పును హైకోర్టు సమర్థించింది.